మన గురించి మన మమ్మీ డాడీకి తెలిసిన దానికంటే పరలోకపు తండ్రికి, పరలోకపు దేవునికి, యేసయ్యకు చాలా ఎక్కువ తెలుసు. తెలియడేంటిది మొత్తము తెలుసు ఆయనకి. కానీ నువ్వే ఆయనను తెలుసుకోలేకపోతున్నావు. ఏం చేయలేకపోతున్నావు? తెలుసుకోలేకపోతున్నావు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు అంటే ఫస్ట్ మీ ఇంట్లో ఉన్న మమ్మీ డాడీకి మమ్మీ డాడీ క్యారెక్టర్ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. మీ దైవ సేవకుని యొక్క క్యారెక్టర్ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. అంటే నీ మీద ఉన్న గురువులు, పెద్దలు, వయసులో పెద్దవారి గురించే నీకు అవగాహన సరిగ్గా లేదు. ఏం లేదు. సరే, ఫ్రెండ్స్ను వదిలే, పక్కింటి వాళ్ళని వదిలే, తాత వాళ్ళని వదిలే, అమ్మ నాన్న వదిలే, own parents, own daddy, own mummy వాళ్ళ యొక్క మనసుని నీవు ఎప్పుడైనా గ్రహించావరే, మా మమ్మీ నా గురించి ఇలా ఆలోచిస్తుంది, మా డాడీ నా గురించి ఇలా అనుకుంటున్నాడు, నేను ఒక మంచి ప్రయోజకుడిగా కావాలనుకుంటున్నాడు, నేను ఒక మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నాడు, మా మమ్మీ నిన్నెప్పుడు నన్నెప్పుడు ఉపవాసం ఉండకూడదని కోరుకుంటుంది. వాళ్ళు తిడితే మనకు కోపం వస్తుంది, బాధ వస్తుంది. ఏమొస్తుంది చెప్పండి? చిరాకు వస్తుంది, విసుగు వస్తుంది, కోపం వస్తుంది. కానీ వాళ్ళు ఎందుకు తిట్టారు అన్న గ్రహింపు రాదు మనకు. వచ్చిందా మీకు ఎప్పుడైనా? అరే మరి సాధారణంగా మా డాడీ ఎప్పుడు కోపపడడు, కోపపడ్డా కానీ అసలు ఎందుకు కోపడుతుండొచ్చు, నాదేదన్నా మిస్టేక్ ఉందా, లేదా నేను ఇంకా మా డాడీని సరిగా అర్థము చేసుకోలేనా, ఇంకా గ్రహించలేనా ఆయన మనసు, ఆయన హృదయము, ఆయన కష్టము, ఆయన నాకు ఏమేం చేయాలనుకుంటుండో, ఏమేం చేశాడో నేను ఇంకా తెలుసుకోలేకపోయానా? యేసు ప్రభు గురించి కూడా అంతే, మనం ఆయనను తెలుసుకోవాలి. ఏం చేయాలా? పరిశీలించాలా, పరిశోధన చేయాలా. ఒకసారి నీకు ఒక మరణం నుంచి తప్పించాడు, ఒకసారి నీకు ఆరోగ్యం ఇచ్చాడు, నీకు జీవం ఇచ్చాడు, నీకైనా కావలసిన వస్త్రములు దయచేస్తున్నాడు. ఎవ్రీ డే ప్రతిరోజు నీకు పోషిస్తున్నాడు ఆయన. ఏం చేస్తున్నాడు? మీ మమ్మీ డాడీ నిన్ను పోషిస్తున్నారంటే వారి వెనకాల ఉన్నవారు ఎవరు? దేవుడే కదా. దేవుడు పోషిస్తున్నట్టే కదా, దేవుడే కదా మనల్ని సంరక్షిస్తున్నాడు. అందుకే ఆయన గురించి మనం ఏం చేయాలా? పూర్తిగా గ్రహించాలా, తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఓహో, నా పట్ల నా యేసయ్యకు, నా పట్ల ఆ రక్షకునికి, విమోచకునికి ఒక ప్రణాళిక ఉన్నది, ఒక ఉద్దేశం ఉన్నది. ఆయన నా గురించి ఇలా కలలు కంటున్నాడు, నా గురించి ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? ఆ మీ డాడీ మమ్మీ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడు ఆయన. హల్లెలూయా. మీకు మళ్ళీ చెప్తాను, ప్రస్తుతము యేసయ్య రెండవ రాకడ వరకు వాక్యము హృదయంలో లేని వారితో రక్షించబడిన వారికి హీరో ఎవరంటే అపవాదినే, పాపమే హీరో. ఎవరు హీరో చెప్పండి? అన్ని విషయాల్లో నిన్ను గెలిచేస్తున్నది అది, నీ మీద నాయకత్వం వహిస్తున్నది అది, నిన్ను లొంగ తీసుకుంటున్నది అది కాదా? లొంగ తీసుకోవట్లేదా? యవన బిడ్డలకే కాదు, స్త్రీలకు, పురుషులకి, ప్రతి ఒక్కరిలో ఏలుబడి చేస్తున్నాడు. ఒక నాయకుడుగా ఉన్నాడు పాపం మీకు, అపవాది మీకు. హల్లెలూయా. ఇప్పుడు మనం యూట్యూబ్లలో ఓపెన్ చేస్తే ఎలా పాడైపోతున్నారు, ఆటో డ్రైవర్లే కానీ, చదువుకున్న వారే కానీ, టీచర్లే కానీ, పోలీసులు కానీ, ఎవరు ఎక్కడ ఏ అఘాయిత్యానికి పాల్పడుతున్నారో మనకు అర్థం కావట్లేదు. నిజమా కాదా? హల్లెలూయా చెప్పండి. వారికి ఉన్న ఎడ్యుకేషన్, వారికి ఉన్న హోదా వారు పాపం చేయకుండా ఆపట్లే. వాటి ద్వారా వారికి ఇంగిత జ్ఞానం, మోరల్ వాల్యూస్ రావట్లే. వస్తున్నాయా? నైతిక విలువలు వస్తున్నాయా? రావట్లే. నైతిక విలువలు, మోరల్ వాల్యూస్, మానవత్వము, ఆ ఏమంటారు, దయా జాలి గుణము నువ్వు ఏ ఎడ్యుకేషన్ చేస్తే రాదు, ఏ ఉద్యోగం చేస్తే రాదు, కేవలము ఏసయ్యను పొందుకుంటేనే వస్తుంది. ఏసయ్యను ఆరాధించే వ్యక్తి, ఏసయ్యను పూజించే వ్యక్తి, ఏసయ్యను వెంబడించే వ్యక్తి, ఏసయ్యను పొందుకున్న వ్యక్తి చీకటి కార్యాలకు భయపడతాడు, పాపపు కార్యాలు చేయడానికి భయపడతాడు. ఎందుకంటే ఆయన వెలుగులో నడుస్తున్నాడు కాబట్టి, వెలుగు వెలుగుతో నడుస్తున్నాడు కాబట్టి.